In spite of being so angelically beauty beautiful and
హా.
you are popular in one or two three more languages also.
Yes.
Why you are not continuing to be so uh, what you call frequent on screen uh, as far as Telugu is concerned?
I think అదే నేను ముందు చెప్పినట్టు స్క్రిప్ట్స్ అండి. Script has to decide. నేను ఏదో చెయ్యాలనుకుని సంవత్సరానికి పది సినిమాలు చేసి అది ఎవరికి గుర్తుండకపోయి, నేను కూడా ఆ సినిమా గురించి ఎక్కడ చెప్పలేకపోయి, అలాంటి సినిమాలు just I'm just counting numbers. I'm only it is quality quantity over quality అయిపోతుంది. దానికి నేను ఇప్పుడు నేను తక్కువ వచ్చిన at least I'm happy that people have this question, audience has this question that we want to see you more. నన్ను చూసి చూసి అబ్బా ఇంకా ఎంత ఎంతసేపు చూడాలి ఈమెనే అని చెప్పుంటే that is I'm not I've not achieved anything. I only achieved duration. Even in cinemas that I'm doing, నేను చేస్తున్న సినిమాలు కూడా I don't care నాకు ఎన్ని సీన్స్ ఉన్నాయి, నేను ఎంతసేపు కనిపిస్తున్నాను అనేది కాదు, ఉన్నంతసేపు నేను ఏం చేస్తున్నాను ఆ స్క్రీన్ మీద కానీ ఆ స్క్రిప్ట్లో కానీ, ఒక స్క్రిప్ట్కి నా క్యారెక్టర్ ఏం కాంట్రిబ్యూట్ చేస్తుంది, ఒకే సీన్ అయినా ఫైవ్ షార్ట్స్ అయినా ఫైవ్ షార్ట్స్లో స్టోరీలో ఏం మార్పు వస్తుంది నేను రావడం వల్ల. అనదర్ థింగ్ is also ఈ సినిమాలో ఇది ఒక లాంగ్వేజ్ ఉంటుందన్నమాట. ఒక అమ్మాయి కావాలి, ఒక హీరోయిన్ కావాలి. సో ఒక్క హీరోయిన్, ఒక అమ్మాయి అంటే she should be a female, she should be a certain looking person, ఎవరైనా ఓకే అని ఉంటుంది. ఇంకొక కేటగిరీ ఉంటుంది, రాసేటప్పుడు ఎస్తర్ గారి కోసం అని రాస్తారు, ఎస్తర్ గారు చేయాలని రాస్తారు. అలా రాసేటప్పుడు దాని క్యారెక్టరైజేషన్ కానీ విజువలైజేషన్, ఇప్పుడు డైరెక్టర్ గారు నేను ఇలాగే కనిపించాలని నన్నే ఊహించుకున్నారు కాబట్టి నన్ను ఇలా చూపించాలనుకున్నారు. ఏదో ఒక అమ్మాయి కావాలైతే నేను కాకపోతే సడన్గా కా ఫోన్ ఎత్తి ఇంకొకరికి కాల్ చేస్తాను, ఒక లిస్ట్ ఉంటుందన్నమాట, ఈమె కాకపోతే ఈమె కాకపోతే. బట్ ఎస్తర్ గారి కోసం నేను చేస్తుంటే ఎస్తర్ గారు మాత్రమే ఉంటారు ఆ బ్రాకెట్లో. So when they particularly do it for me, then I would love to do that film when it is for me. If it is just for any other girl, then might as well go.
So bra
ఏదో ఒక అమ్మాయికి చేయొచ్చు కదా, నేనే చేయాలని ఏం లేదు.
అంటే ఆ బ్రాకెట్లో ఎస్తర్ ఉన్న క్యారెక్టరే చేస్తారా?
అవును, ఎస్తర్ కోసం రాసింది ఎస్తర్ చేస్తారు.
అంతేనా? అంతేనా?
ఎవరో ఒక అమ్మాయి ఉండాలి, ఒక రోజు ముందు కాల్ చేసి రేపటి నుంచి షూటింగ్ ఉంది, వేరే ఎవరు దొరకట్లేదు మీరు రండి అని చెప్తే <laughs> చెయ్యదు.
Very nice,
ఎందుకంటే I don't think అంటే there is no point. అలాంటి సినిమా చేసినా ఎవరో ఒక అమ్మాయి చేసింది అంతే. కానీ ఎస్తర్ చేస్తే ఎస్తర్ కోసం రాసింది ఎస్తర్ చేస్తే ఎస్తర్లా ఎస్తర్ దాన్ని డెలివర్ చేయగలుగుతుంది. అలాంటి సినిమాలో పది సంవత్సరానికి ఒక్కటి చేసినా అది పది సంవత్సరాలు మైండ్లో ఉండిపోతుంది. ఇప్పుడు భీమవరం బుల్లోడు చేసి టెన్ ఇయర్స్ అయిపోయింది, కానీ ఇప్పుడు కూడా ఎక్కడైనా కలిస్తే people remember Bhimavaram Bullodu, people remember Recce. So పది సినిమాలే చేసినా ఆ పది సినిమాలు దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అని రిమెంబర్ చేసి ప్రతి ప్రాజెక్ట్ పేరు చెప్పగలుగుతున్నారు అనేది is what I have achieved in my journey అనుకుంటున్నాను.
fantastic.
Yes,
We wish all your hopes and aspirations come true, come true.
thank you అండి.
Rajesh గారు,
All the very best.
Thank you, thank you.
Rajesh Babu గారికి హ్యాపీ బర్త్డే.
Thanks అన్న.
రాజేష్ బాబు సత్యం రాజేష్గా మారిన టూ ట్వంటీ ఇయర్స్ అవుతుంది,
అయ్యా ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయింది నువ్వు.
ట్వంటీ ప్లస్ అవుతుంది.
యా
అండ్ మూడు వందల యాభైకి పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు.
యా
కానీ ఇప్పుడు అంటూ ఇంకా హ్యాపీ లేదు అంటే కెరియర్లో ఇరవై సంవత్సరాలు కెరియర్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, ఉంటారు కొద్దిగా ఉంటారు. మీరు ట్వంటీ ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా లీడ్ క్యారెక్టర్స్ కూడా చేస్తున్నారు.
అవును.
సో మీరు హ్యాపీ లేదన్నారు, ఎక్కడ ఏ పార్ట్లో హ్యాపీగా లేదన్నారు?
హ్యాపీ లేదనలా.
క్యారెక్టర్స్ రాక, అంటే క్యారెక్టర్స్ రాక మీరు అనుకున్న క్యారెక్టర్స్ మీకు రావట్లేదా లేకపోతే ఎక్కడ?
లేదు లేదు, I very happy. నేను చాలా హ్యాపీ అయ్యాను. నేను ఎంత ఎంత హ్యాపీగా లేకపోతే ఈ ట్వంటీ ఇయర్స్ ఉండగలుగుతాను. నేను చాలా హ్యాపీ. నేను అంటే నేను చెప్పింది ఏంటంటే నేను చక్కగా సస్టైన్ అవుతాను సక్సెస్ఫుల్గా. మనం నెంబర్ వన్ ఆ సూపర్ స్టార్ ఆ రేంజ్లో నేను సక్సెస్ అవ్వట్లేదు కదా. నేను ఒక రేంజ్లో చక్కగా మీడియంగా వెళ్తున్నాను. నేను నెక్స్ట్ సినిమా బాగా చేద్దాం, ఇంకొక సినిమా అలా చేద్దాం అని ప్లానింగ్గా వెళ్తున్నాను. అదే సక్సెస్ ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంది అనుకున్నట్టు బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాను. ఇంకా బాగా ఇంకా ఇంకా ఫ్యూచర్ కూడా చాలా బాగుంది. అంటే నేను కమిట్ అయిన సినిమా, ఒక సినిమా కమిట్ ఒక కథ విన్నాను, అది అది ఆ ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత ఒక కథ నచ్చింది, అది బాగుంది అనిపించి ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే వాళ్ళు అరే చాలా బాగుంది చాలా బాగుంది అన్నారు. ఇప్పుడు మంచిగా ప్లానింగ్లో ఉన్నాను అంతే ఫస్ట్, అంతేకాని I'm very happy. ఈ ట్వంటీ ఇయర్స్లో నాకు తెలిసి ఇంత నా అంత హ్యాపీగా ఎవరు ఉండుంటారు. ఎందుకంటే నేను if you take my journey, మధ్య మధ్యలో ఒక దగ్గర క్షణం కానీ, ఇంకో దగ్గర పూలరంగ కానీ, ఇంకో దగ్గర మిర్చి కానీ, అలా చాలా మైల్ స్టోన్స్ దగ్గర చాలా స్ట్రాంగ్గా నేను వేసి వస్తుంటాను. నేను very happy.
Almost three hundred fifty ఫిల్మ్స్కి plus ఉంటాయి.
Yes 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 దాటిపోయాను ఒకసారి చేయండి.
మీకు ఇంకా డ్రీమ్ రోల్స్ ఏమైనా ఉన్నాయా? చెయ్యి వల్ల ఇది చేయలేదు లేకపోతే ఇది మిస్ అయింది అని ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, డ్రీమ్ రోల్స్ అంటే అంటే నాకు ఒకటే dream role, the best role ఏంటంటే నాకు క్షణం. అలా ఇండస్ట్రీకి రావాలని కోరుకున్నాను. అలా సినిమా ఒక భయపెట్టి పోలీస్ వాళ్ళు సిన్సియర్గా అంత సిన్సియర్గా సిన్సి సీరియస్గా చేస్తే చూస్తారు జనాలు అని కూడా తెలియదు. బట్ అలా చేశాను, సక్సెస్ అయ్యాను. ఇక్కడ నుంచి కొత్త క్యారెక్టర్స్ వచ్చి చేస్తాను. ఈ ఇలాంటి క్యారెక్టర్స్ చేయాలని పట్టలేదు. ఏ క్యారెక్టర్ వచ్చినా దానికి తగ్గట్టు వర్కౌట్ చేసేసేస్తాను నేను. That's it.
Okay, all the best.
Thank you so much brother, and I just love you.
Yes sir.
ఎందుకంటే నీకు గుర్తుంది, నాకు గుర్తుంది, మన జర్నీ స్టార్ట్ అయింది ఎక్కడనే. Thank you so much. అన్నగారు చెప్పండి.
Esther గారు, ఎస్తర్ గారు,
తను
Yeah.
Esther
Okay,
Esther గారు.
yes
okay, look చూస్తుంటే ట్రైలర్ రెండు ట్రైలర్లు చూసాం. ఈ లుక్ చూస్తుంటే కొంచెం థిన్గా డిఫరెంట్ లుక్లో కనిపిస్తున్నారు. ఈ లుక్లో కనపడడం కోసం మీరు ఏమైనా కొంచెం హార్డ్ వర్క్ ఏమైనా చేశారా, లేదంటే రెగ్యులర్ రెగ్యులర్ సినిమాలాగే చేసుకెళ్ళిపోయారు? ఇది కొద్దిగా డిఫరెంట్ క్యారెక్టర్ అనిపిస్తుంది, investigative officer లాగా.
yes yes యాక్చువల్లీ అప్పుడు దీనికి వర్క్ చేయడానికి అంత టైం లేదు.
so దీనికి
అంటే క్యారెక్టర్ అలా ఫిజికలీ మార్చడానికి కానీ, అదే నేను అంటున్నా, నాకు అందుకే భయం వేసింది. పోలీస్ ఆఫీసర్గా చేస్ చేస్తారైతే నాకు రోల్ చేయడానికి ప్రాబ్లం లేదు, కానీ ఆ టైంలో నేను పుట్ ఆన్ అయ్యి ఉన్నాను వేరే వర్క్లో కంటిన్యూస్ అండ్ ఒక్క రోజు కూడా మధ్యలో ఏదో ఒక టెన్ డేస్ వర్కౌట్ చేసి జాయిన్ అవుతానని చెప్పేంత రోజులు కూడా లేవు. డైరెక్టర్ గారు వచ్చి స్టోరీ చెప్పారు, ఎప్పుడు షూటింగ్ అంటే ఇమీడియట్లీ షూటింగ్కి వెళ్తున్నాము. సో అలా ఉన్నప్పుడు ఏంటి ప్రిపరేషన్స్కి టైం లేదు కదా, I- I- ఒక వన్ వీక్లో ఫైవ్ డేస్లో అయ్యే పని కాదు ఇది అని చెప్పి, తర్వాత మళ్ళీ కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి అనుకుంటే మరీ ఇంత నేను ఎప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ క్యారెక్టర్ <laughs> అనమాట. సో నాకు కొంచెం భయం వేసింది, ఎందుకంటే నాకు ప్రిపేర్ అయ్యేంత టైం లేదు. మెంటలీ ప్రిపేర్ అయ్యాను కానీ ఫిజికలీ ప్రిపేర్ అయ్యే టైం లేదు.
But because of the director's conviction, ఆయనకి నా మీద ఉన్న నమ్మకం, ఇప్పుడు కూడా గొప్పగా చెప్తుంటే నేను ఆలోచిస్తున్నాను, అవునా నిజంగానేనా? But he's always been supportive. నాలో ఉన్న మంచిని నాకు చూపిస్తూ, లేదండి మీరు చేయగలుగుతారు, ఎంత బాగున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు మీరు. సో డ్రెస్ ట్రయల్స్ చేసేటప్పుడు కూడా ఆ, ఒక రెండు రోజుల ముందే డ్రెస్ డ్రెస్ ట్రయల్స్ చేసి, అది ప్ర- నన్ను నేను ప్రాపర్గా చూసి, when I felt okay, నేనే మరీ బ- బ- ఏమంటారు కాంప్లెక్స్ ఫీల్ అవుతున్నాను అంతేగాని నిజంగా అంత బ్యాడ్ ఏం లేదు, నా మైండ్లో అది సెట్ అయిపోయి ఉంది, నేను పుట్ ఆన్ అయిపోయాను, బాగుండును. సో అప్పుడు నేను అను నేను అనుకున్నా, మన సమ్ టైమ్స్ మాట్లాడడానికి మాట్లాడుతుంటాం కానీ ఎంతోసారి మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాల్సినప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండదు. అప్పుడు ఎవరో ఒకరు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి అది గుర్తించాలి, రిమైండ్ చేయాలి that no, you can do this. So ఆ పని మన డైరెక్టర్ గారు చేశారు, ఆ పుష్ నాకు ఇచ్చారు. And hair style hair style కూడా పర్టికులర్గా ఇలాగే కావాలి, ప్రతిదీ ఒక స్పెక్స్ కూడా డైరెక్టర్ గారు స్పెక్స్ వేసుకున్నాను నేను. <laughs> సో ప్రతి డీటెయిలింగ్ నేను ఎలా ఉన్నా అలా, అంటే నన్ను చేంజ్ చేయకుండా నేను ఉన్న దాంట్లో నన్ను రీప్రజెంట్ ఎలా చేయాలని డీటెయిలింగ్ డైరెక్టర్ గారు వర్క్ చేశారు నాకన్నా. నేను జస్ట్ తను తను చెప్పిన దారిలో నేను వెళ్ళాను అంతే. అండ్ కంప్లీట్ సరెండర్ అయిపోయి ఓకే ఇది అయితే ఇదే చేద్దాం, మన డైరెక్టర్ గారు చెప్తారు అయితే చేద్దాం అన్నట్టు ఒక నమ్మకం మీద, మ్యూచువల్ నమ్మకం మీద ముందుకెళ్ళాను. So I mentally prepared, but rest is all director గారి విజన్ అంతే.
బాగుందండి.